ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఉదయం నుంచి పంపిణీ చేసే వైఎస్ఆర్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఉదయం నుంచి పంపిణీ చేసే వైఎస్ఆర్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వం. సో అందుకే వీడియో అయితే చేస్తున్నాను. సో పూర్తి వివరాలు అయితే చూద్దాం. ముందుగా ఒక లైక్ అయితే చేయండి. సో మీరు చూసుకున్నట్లయితే ysr pension kanuka అప్డేట్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు నెలకి సంబంధించి పెన్షనర్స్ నేమ్స్, పెన్షన్ ఆప్షను మరియు పెన్షన్ అమౌంట్ కూడా రిపోర్ట్స్ ఆప్షన్ కూడా రావడం జరిగింది. ysr pension kanuka యాప్లో అప్డేట్ అయితే చేయడం జరిగిందనమాట. అంటే అప్డేట్ చేశారంటే దాని అర్థం దీనికి సంబంధించిన నిధులు అయితే విడుదల అయిపోయినాయి ఆల్రెడీ. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన బ్యాంకు ఖాతాలో మార్చి ఒకటో తారీఖు నుంచి పెన్షన్కి సంబంధించి డబ్బులు అయితే ఆల్రెడీ జమ చేయడం అయితే జరిగింది. సో ఈ డబ్బులన్నీ కూడా వారైతే ఆల్రెడీ పంచాయతీ సెక్రటరీలు, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ సెక్రటరీలు వీరు ఉన్నారు, వీరందరూ కూడా అయితే తీసుకుంటున్నారన్నమాట. సో మార్చి ఒకటో తారీఖున ఉదయాన్నే ఆరు గంటల నుంచి పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.